విజయనగరం పార్లమెంట్ అశోక్ బంగ్లాలో నిర్వహించిన ప్రెస్ మీట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వైఫల్యాలు, అరాచకాలపై టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఆధ్వర్యంలో ఛార్జ్ షీట్ విడుదల చేశారు.
ప్రభుత్వంపై
కార్యక్రమంలో విజయనగరం పార్లమెంట్ NDA కూటమి అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు, విజయనగరం నియోజకవర్గ NDA కూటమి అభ్యర్థి పూసపాటి అదితి గజపతిరాజు, విజయనగరం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కిమిడి నాగార్జున, విజయనగరం పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఐవిపి రాజు, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి పాలవలస యశస్వి, బీజేపీ పార్లమెంట్ కన్వీనర్ సంబర లక్ష్మీ నరసింహ, విజయనగరం టౌన్ పార్టీ అధ్యక్షులు ప్రసాదుల లక్ష్మీ వరప్రసాద్, విజయనగరం మండల పార్టీ ప్రెసిడెంట్ బొద్దెల నరసింహారావు, మాడుగుల నియోజకవర్గ పరిశీలకులు కర్రోతు నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు నిర్ణయం తీసుకొని 5 ఏళ్ల పాటు పరిపాలనలో ఎక్కడ సేవలు పడుతున్నాయి అవన్నీ స్టడీ చేసి ఈరోజు కూటమి తెలుగుదేశం కానీ జనసేన ముగ్గురు కూడా దాఖలు చేశారు. ఈరోజు వారు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఇది చాలా దారుణంగా 5 ఏళ్ళు అంటే గతంలో అన్ని ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి. ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారి నుంచి కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ కానీ పరిపాలన చేశాయి. కానీ ఎప్పుడు ఇలాగా ఇంత దారుణంగా అంటే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో సంక్షేమ అభివృద్ధి ఎలాగైతే చేశారో, కాంగ్రెస్ టైంలో అవినీతి జరిగినప్పుడు కూడా కాస్త ఇంత ప్రజా వ్యతిరేకత పాలన చేసే పరిస్థితి అక్కడ కనిపించలేదు. ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు, మేము ప్రజల గ్రామాలతో వెళ్తుంటే ప్రజలందరూ కూడా అల్లాడిపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా వారు బాధని చెప్తుంటే మాకు కన్నీళ్ళు వస్తున్నాయి. ఇలాంటి పాలనలో మేము 5 ఏళ్ళు అనుభవించాం అనే ఒక బాధ కలిగింది. ముఖ్యంగా ప్రజా వేదిక ఏదైతే కూల్చాడో ఫస్ట్ స్టార్టింగ్లో, ఆ ప్రజా వేదిక కూల్చడంతో ఆయన పరిపాలన సాగించారు. అక్కడి నుంచి అన్నా క్యాంటీన్లు కానీ, భవన కార్మికులు కానీ, అలాగే అట్టడుగున్న ప్రజానీకాన్ని వాళ్ళ మనోభావాల్ని, వాళ్ళ సంక్షేమాన్ని దెబ్బతీసే విధంగా వీరు పరిపాలన చేశారు. అందుకే ఇది ప్రజా వ్యతిరేక ప్రభుత్వం అనేది స్పష్టతం అయింది కనుక ప్రజలందరూ కూడా NDA కూటమిని ఆహ్వానిస్తూ మా అభ్యర్థులందరికీ కూడా వారు మద్దతు తెలుపుతున్నందుకు ప్రజలకి ఖచ్చితంగా వేరే నమ్మకం ఇచ్చి ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించి గౌరవిస్తున్నారో 5 ఏళ్ళ పాటు మేము అభ్యర్థులుగా, మేము పార్లమెంట్లో నేను కానీ ఎమ్మెల్యేలుగా 7 నియోజకవర్గం అభ్యర్థులుగా వెళ్ళి వెళ్తున్నారు కనుక ఖచ్చితంగా ప్రజా అభిప్రాయం ప్రకారంగా మేము పరిపాలన చేస్తామని మీ ద్వారా మాటిస్తున్నాం. Thank you.